దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఈ లోకంలో ఎన్నెన్నో పనులు చేస్తూ ఉంటాం. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రము రాత్రిపూట పడుకోబోయే వరకు అనేకమైనటువంటి పనులు చేస్తూ ఉంటాం. అనేకమైనటువంటి మార్గాలలో మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. అయితే పరిశుద్ధ లేఖనాలు ఏమని సెలవిస్తున్నాయి అంటే, ఒకసారి లేఖన భాగం చూద్దాము. గలతీలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 4వ వచనం మనం చూసినట్లయితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంటూ ఉన్నది. ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించి చూసుకొనవలెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించి చూసుకొనవలెను అని పరిశుద్ధ లేఖనాల ద్వారా దేవుడు సెలవిస్తున్నాడండి. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు చేస్తున్నటువంటి ఏ పని అయినా సరే పరీక్షించి చూసుకోవాలి. రైటా రాంగా, దీనివలన ప్రయోజనం ఉంటుందా, నష్టం ఉంటుందా, దీనివల్ల ఇతరులకు ఉపయోగకరంగా ఉంటుందా, లేకపోతే ఇతరుల అపాయంలో పడిపోతారా, లేకపోతే నా కుటుంబం ఏమన్నా ఇబ్బంది పడుతుందా, నేనేమన్నా ఇబ్బంది పడతానా, ఆశీర్వాదకరంగా ఉంటుందా, మేలుకరంగా ఉంటుందా, ఈ పని వల్ల నాకు ప్రయోజనమేనా అని ప్రతి మనుష్యుడు తాను చేయుచున్నటువంటి పనిని పరీక్షించి చూసుకోవాలంటండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ముఖ్యంగా ఈ ఆత్మ సంబంధమైన జీవితమును గురించి పరీక్షించుకోవాలి ఎక్కువగా. వాస్తవంగా సాధారణంగా మనుషులందరూ ఏంటంటే కంటికి కనిపించేటటువంటి భూ భౌతిక సంబంధమైనటువంటి జీవితంను గురించి 100 రకాల ప్లాన్లు వేసి పరీక్షించి స్కెచ్లు గీసి అటు చేసి ఇటు చేసి ఎన్నో రకాలుగా శోధిస్తారు. ఇక్కడ 70-80 సంవత్సరాలు బతికే లైఫ్కి. అయితే నీ ఆత్మ శాశ్వతంగా జీవిస్తుంది, యుగయుగాలు బ్రతుకుతుంది. అలాంటి బ్రతికేటటువంటి ఆత్మను గురించి ఎవ్వరూ చింతించరు. చాలా తక్కువ మంది చింతిస్తూ ఉంటారండి. పరిశుద్ధ లేఖనాల్లో దేవుడు రాయిస్తున్న మాట ఏంటంటే, ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతి మనుష్యుడు తాను చేయుచున్న పనిని పరీక్షించి చూసుకోవాలండి. ఏదో మా పూర్వీకులు చేసేర్లే నేను చేస్తాను, లేదంటే నాకంటే తెలివైన వ్యక్తి చేస్తున్నాడు నేను చేస్తాను, చదువుకున్న మేధావులు అనుసరిస్తున్నాడు నేను అనుసరిస్తాను అంటే కుదరదండి.
ఎవరికి వారు వ్యక్తిగతంగా మీరు చేస్తున్నటువంటి పని కరెక్టా కాదా, సరైనదా కాదా అని పరీక్షించి చూసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది ప్రియమైన దేవుని పిల్లలారా. మరి ముఖ్యంగా దైవ సంబంధమైనటువంటి విషయాల్లో, డివోషనల్ విషయాల్లో, ఏదో మా పూర్వీకులు కట్టించారులే నేను వెళ్ళి మొక్కుకొని వస్తాను అని అనుకుంటే అది నీ అజ్ఞానం, అంధకారం అవుతుంది. చివరికి నువ్వు నశించి నరకంలో పోయి అగ్నిగుండంలో పడిపోతావండి. మన పాపమును తీసివేసేది ఎవరు? మనకు పాప పరిహారం ఎలా లభిస్తుంది? మనము ముక్తిని ఎలా పొందుకోగలము? స్వర్గానికి మనము ఎలా హక్కుదారులు అవ్వగలము? ఏమి చేయటం వల్ల నేను ముక్తిని పొందుకుంటాము అని మీరు పరీక్షించి, పరిశీలించి, పరిశోధించి తెలుసుకుంటే ఖచ్చితంగా మీకు ముక్తి మార్గం లభిస్తుంది ప్రియులారా. యేసు ప్రభువారే ముక్తికి మార్గం, జీవం, సత్యం ఆయనేనండి. ఆయన రక్తము ద్వారా మాత్రమే మనకు పాప క్షమాపణ కలుగుతుంది, కానీ ఇక రెండో అవకాశమే లేదు ప్రియులారా. ఎవరు ఏదో అనుసరిస్తున్నారని నీవు అనుసరిస్తే, నా ప్రాంత విధి నాకు కూడా ఇక్కడ దేవుడు ఉన్నాడని నువ్వు అనుసరిస్తే ఇప్పుడు బాగానే ఉంటుంది, కానీ చనిపోయిన తర్వాత నీ ఆత్మ అగ్నిగుండంలో పడుతుంది. ఓ మనుష్యుడా, దయచేసి గమనించండి. ఓ రక్షించబడి దేవుని రాజ్యానికి వారసులైనటువంటి విశ్వాస వీరులారా, పరలోక పౌరులారా, మీరు చేస్తున్న ప్రతి పని దేవునికి ఇష్టంగా ఉండాలి. దేవుని చిత్త ప్రకారమే మీరు కార్యాలు చేస్తున్నారో లేదో అని మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి. విశ్వాస గృహంకు చేరిన మనమందరము మన క్రియలను ప్రతిదినము పరీక్షించుకుంటూ వాక్యానుసారమైనటువంటి క్రియలు మనం కలిగి ఉన్నామా లేమా అని మనము మనల్ని విమర్శించుకుంటూ, ఒకవేళ దేవునికి వ్యతిరేకమైన కార్యాలు మనం చేస్తే క్షమించమని ఆయనను బ్రతిమలాడుకొని ఆయన ద్వారా క్షమాపణ పొందుకొని ఈ విశ్వాసయాత్రలో మనం ముందుకు పోవాలండి. ప్రతి వాడు తాను చేస్తున్న పనిని పరీక్షించుకోవటం వలన అతనికి ప్రయోజనం కలుగుతుంది, అతనికి లాభం కలుగుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతిదినము మనం చేస్తున్నటువంటి పనులను మనం పరిశీలన చేసుకుందాం. దైవ చిత్తంలో మన క్రియలు జరిగించుకొని ఆశీర్వదించబడి ఆశీర్వాదానికి వారసులమయ్యి నిత్య సంతోషంలో పాలు పొందుదాం. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.